ఓన్లీ మన ఐస్ క్రీమ్ తింటూ తింటూ అదిలా కరిగిపోతుంది. సో తిన్నాం, బెస్ట్. సో మన ఇంద్రియ తృప్తి, మన ఆనందం ఏంటి? నా ఇంద్రియాలకి, నా మనసుకి, నా బుద్ధికి ఆనందం కలిగింది, నేను హ్యాపీ అనుకున్నవాడు అది ఆనందం కాదు, అది సుఖం. సుఖము ఆనందం వేరు, రెండు వేరు వేరు. ఇప్పుడు నాకు చెమట వేస్తుంది, ఫ్యాన్ వేసాం, సుఖం. సో ఆ ఫ్యాన్ నాకు సుఖాన్ని ఇచ్చింది, కానీ దుఃఖం కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు చలికాలం అదే ఫ్యాన్ దుఃఖాన్ని ఇస్తుంది. కానీ ఆనందం అలా కాదు. కాలానికి అతీతంగా, సమయానికి అతీతంగా, ప్రదేశానికి అతీతంగా ఎప్పుడు ఆనందాన్ని ఇచ్చేదే ఆనందం. అదే భగవంతుడి సేవ చేస్తే పొందే ఆనందం. సో అది ఆనందమయ కోశం. అది వేసవికాలం అనివ్వండి, చలికాలం అనివ్వండి, వర్షాకాలం అనివ్వండి, ఆ సేవలో చేసే ఆనందం. బృందావన చలి చాలా ఘోరమైన చలి. ఆ చలిలో కూడా నాలుగు నాలుగున్నరకి కొంతమంది టెంపుల్స్లో స్త్రీలు వాళ్ళకు ఒకటే పని ఏంటి, భగవంతుడి సేవకి యమునా నదికి వెళ్ళి నీళ్లు వాళ్ళు స్నానం చేసి నీళ్లు పట్టుకొని వచ్చి సేవకిస్తారు. అది వేసవికాలం సుఖంగా ఉంటుంది, చలికాలం చాలా దుఃఖంగా ఉంటుంది. ఆ నదిలో నాలుగున్నరకి మునగాలంటే ఊహించలేని విషయం. మునిగి ఆ బిందెని, ఆ చల్లగా ఉండే బిందెని నీళ్లు తీసుకొని వచ్చి భగవంతుడికి పెట్టడం. సో రెండు స్థితుల్లో కూడా వాళ్ళు ఆనందం పొందుతున్నారు, సుఖంగా ఉన్నా దుఃఖంగా ఉన్నా. ఆ సుఖాన్ని దుఃఖాన్ని వచ్చినా సరే ఆ సేవను వదలకుండా చేసేవాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి. సుఖం వచ్చినప్పుడు వాహవా, దుఃఖం వచ్చినప్పుడు నిష్ఠూరులు నాకు ఇచ్చారు అనుకుంటూ చేస్తే ఏమవుతుంది అంటే ఆనందం పొందట్లేదు, సుఖమో దుఃఖమో పొందుతున్నారు. సో మనం మన చైతన్యాన్ని ఆ ఉన్నత కోశకు తీసుకువెళితే ఏ పరిస్థితిలో ఉన్నా మనం చేసే సేవ ఆనందాన్ని ఇస్తుంది. సో మన లక్ష్యం ఆనంద కోశకు ఎదగాలి, మన చైతన్యాన్ని అలా పైకి తీసుకురావాలి. సమాజం అంతా కింద చేసి బయట పడేయాలనుకుంటున్నారు, మనమేమో పైకి ఎదగాలనుకుంటున్నాం. సో అందుకే మనం ఈ సత్సంగం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకు? మన లక్ష్యాన్ని గుర్తు చేయడం కోసం, ఇదే లక్ష్యంతో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒకళ్ళనొకళ్ళు ప్రోత్సహించడం కోసం ఈ సత్సంగ కార్యక్రమం. సో ఈ సత్సంగంలోనే మనం కూర్చుంటూ ఇతరులు లాగామనుకోండి కాళ్ళు, అప్పుడేమవుతాం? అపరాధి అవుతాం మనం. ఇతరుల్ని ప్రోత్సహించాలి, మనం మన చైతన్యాన్ని ఎదగటానికి ప్రోత్సహించాలి. వాళ్ళ వాళ్ళ చైతన్యాన్ని ఎదగ ఎదగ ఎదిగేలా మనం ప్రోత్సహించాలి వాళ్ళు. అప్పుడు దీన్ని సత్సంగం అనబడుతుంది. సత్సంగం అంటే ఒకరు ఒకరు మన చైతన్యాన్ని, మన మన ఇండివిజువల్ చైతన్యాన్ని మన అందరికి కలిసికట్టుగా మన చైతన్యాన్ని పెంచుకునే ప్రయత్నం అన్నమాట. ఇది గొప్ప రహస్యమైన విషయం.
ఇది రహస్యమైన విషయం. అర్థమైంది ఇప్పుడు రహస్యం ఏంటో? ఎందుకు మనంతా కలుస్తున్నాం? సండే సండే ఎందుకు రావాలి? భక్తి చేయటానికి అంటాం అందరం, కానీ భక్తి చేయటం ఏంటి? మన చైతన్యాన్ని పైకి తీసుకెళ్ళటం కోసం. ఆత్మను మనంతా చూడాలి, ఈ జన్మలోనే చూడాలి. ఈ జన్మలో మన ఆత్మ దర్శనం కావాలి, ఆత్మ సాక్షాత్కారం కావాలి. సరే, ఎట్లాగలా ఈ జన్మ పోయిందనుకోండి, వచ్చే జన్మలో అయినా దానికి నేను మంచి అనుకూలమైన వాతావరణం కోసం, అలాంటి వాతావరణంలో పుట్టడం కోసం ఇప్పుడు కనుక నేను పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తే కనీసం ఆ జన్మలో అయినా పొందుతాం. కానీ ఈ జన్మలో పొందే ప్రయత్నం చేయాలి. సమయం అయిపోతుంది ఎవ్రీడే. సో ఆ లక్ష్యమేమో చాలా దూరం ఉంది. సో ఎంత త్వరగా త్వరితగతిలో మనం చేయాలి సాధన. ఇవన్నీ ఒక రకంగా ఉంటే మన జీవితంలో ఎదుర్కొనే ఎన్నో కష్టాలు, ఎన్నో దుఃఖాలు. ఒక రకంగా దుఃఖాలు మనకు ఆటంకం అవుతాయి, సుఖాలు ఇంకో రకంగా ఆటంకం అవుతున్నాయి కాదా? సుఖాలు కూడా ఒక రకంగా మన లక్ష్యానికి ఆటంకాలే. సో అందుకే సుఖానికి దుఃఖానికి అతీతంగా మనం వ్యవహారం ఉండాలి. కొంచెం దుఃఖం రాగానే ఆగిపోవటము, సుఖం రాగానే అయిపోవటము ఉండకూడదు. మనం సాధారణంగా చేసే భక్తి తీవ్రంగా ఎప్పుడు ఉంటుంది? దుఃఖం నుంచి సుఖానికి ట్రాన్స్ఫర్ అయ్యే సమయంలో, లైక్ సుఖం దుఃఖం నుంచి ట్రాన్ సుఖము దుఃఖంలా ట్రాన్స్ఫర్ అయ్యే సమయంలో మనకి భావం బాగా పొంగిపోతుంది కదా. బాగా దుఃఖం అనిపిస్తున్నాం, సుఖం కావాలనిపిస్తుంది, భగవాన్ అంటాం. సుఖం అనిపిస్తున్నాం, ఇక దుఃఖం రాబోతుంది, భగవాన్ అంటాం. కానీ రెండిట్లో ఉన్నప్పుడు పడి మర్చిపోతాం. సో అందుకే ఒక రకంగా మనకు అనుకూల పరిస్థితి ఎప్పుడు? ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ పరిస్థితి. అందుకే కుంతిదేవి ప్రార్థిస్తుంది, విపదస్తంతు తా శాశ్వత. ఎప్పుడు విపదాలు వస్తూ ఉంటే కృష్ణ అంటాం. అంత మనం కోరుకునే అవసరం లేదు, ఎందుకంటే అడగకుండా వచ్చేస్తుంటాం మనకి. సో దాన్ని అవకాశంగా మనం తీసుకోవాలి. తీసుకొని మన చైతన్యాన్ని మనం పైకి లాగటానికి చూడాలి. మనకున్న అనుకూల వాతావరణం అంతా లా కింద పడేయటానికి చూస్తుంది మనం. అదే మన పోరాటం. మన జీవితంలో మానవుడిగా మనం చేసే పోరాటం, ఏకైక పోరాటం, విప్లవం ఏదైనా అనివ్వండి, ఇది మాత్రమే. మిగతావన్నీ వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. ఇది పెద్ద లాభసాటిదమైన కాదు మనకి.
ఇది మనం ఒకటి గుర్తిస్తే సమాజం, మన కుటుంబం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, మొత్తం మానవాళి బాగుపడుతుంది. ఈ లక్ష్యం కోసం అందరూ కృషి చేస్తే ఇప్పుడు ఎలాంటి కుల, మత, రాష్ట్ర, దేశ ఇవన్నీ ఏవైతే బంధనాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. లక్ష్యం స్పష్టంగా ఉన్నప్పుడు ఇది మన సాధారణ విషయాల్లో కూడా తెలుస్తుంది. లైక్ మొన్న కార్గిల్ వార్ జరిగింది, పాకిస్తాన్ మనకి యుద్ధం జరిగింది. జరిగిన అనంతరం ఎవరు గెలిచారు ఎలా తెలుస్తాం? ఎలా తెలుస్తాం? ఎంతమంది చనిపోయారు వాళ్ళు కదా, మా వాళ్ళు ఎంత. సో పాకిస్తాన్ తెలపట్లేదు, ఎందుకు తెలిపితే మాకన్నా ఎక్కువ వస్తే మేము గెలిచామంటాం. సో వాళ్ళు ఇండియా వాళ్ళు తెలిపేశారు. సో అప్పుడు ఏమైంది, పాకిస్తాన్ వాళ్ళు రెండు వందలు నెంబర్ తక్కువ చెప్పి చెప్పారు, అందుకే మేము గెలిచామన్నారు. సో తర్వాత తెలిసిన విషయం ఏంటంటే పాకిస్తానీలు చనిపోయిన వాళ్ళు వాళ్ళ అంత్యక్రియలు జరపాలి కదా. భారతదేశంలో మన సంస్కృతి ఏమిటంటే అంత్యక్రియలు జరుపుతాం, అది విదేశీ వాడైనా సరే. వాడితో ఆ సైనికుడితో నాకు శత్రుత్వం, ఆయనతోనే శత్రుత్వం, ఆయన దేశంలో ఉన్నాడు కాబట్టి ఆయన మాకు వచ్చాడు కాబట్టి చంపాం, చనిపోయినాకేముంది? అందుకే భారతీయుల సంస్కృతి వాళ్ళది ఏముంది చూడండి. ఆ మిలిటరీ హెడ్ ఏం చేశాడు, అక్కడ ముస్లిం మత పెద్దలను తెలిపించి కార్గిల్కి వాళ్ళందరికీ అంత్యక్రియలు చెప్పారు. పాకిస్తాన్ వాళ్ళకి చెప్తే ఏ మా వాళ్ళు కాదంటున్నారు, ఎందుకంటే బయటపడిపోతుంది కదా. వాళ్ళ సైనికులే చనిపోతే వాళ్ళు కాదంటున్నారు, మన వాళ్ళు తెచ్చి అంత్యక్రియలు చేశారు. సో ఇది సంస్కృతి, మన భారతీయ సంస్కృతి. ఇది రాముడి నుంచి వచ్చింది. ఇది ఒక డివోటీ చెప్పారు, మంచి క్వార్లు ఇచ్చారు. రాముడు రా లక్ష్మణుడు పడిపోయినప్పుడు సంజీవిని తీసుకొచ్చారు హనుమంతుడు. సంజీవిని తెచ్చినప్పుడు లక్ష్మణుడు లేవటం కాకుండా చనిపోయిన వానర సైకిల్ అంతా కూడా లేశారు. అప్పుడు ఒక ప్రస్తావన వస్తుంది, మరి రావణ సైన్యంలో వాళ్ళు కూడా లెగాలిగా కదా, అదే మూలిక, అందరిది ఒకటే రకమైన శరీరం, వాళ్ళు లెగాలిగా. వాళ్ళు ఎందుకు లెగలేదు? ఎందుకంటే రావణాసురుడు ఏం చేశాడు, చనిపోయిన వాళ్ళందరినీ మీరు మీరు వేస్ట్ ఫెలోస్ అని చెప్పి వాళ్ళని సముద్రంలో వేసేసాడు. ఎందుకంటే రాముడి సైన్యం వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది కాబట్టి. మా సైన్యం ఎక్కువ చనిపోయారంటే ఓ మేము గెలుస్తామని సైన్యం తెప్పించి రాత్రి రాత్రి ఏం చేశారు, వాళ్ళ సైన్యంలో చనిపోయిన వాళ్ళందరినీ సముద్రంలో పడేశారు. చూడండి అసుర ప్రవృత్తి.
సో ఇక్కడ రాముడు స్వయంగా రావణాసురుడు చనిపోయినప్పుడు ఏం చేశాడు? ఆయన అంత్యక్రియలు చేశారు. జీవితంలో మీకు పుట్టగానే ఏం సంస్కారం చేయకపోయినా ఆఖరిలో ఒక సంస్కారం ఖచ్చితంగా జరగాలి. ఏంటది? అంతిమ సంస్కారం. ఎందుకు? అందుకే నలుగురు మంచి చేయమంటారు కదా లేపడానికి, నలుగురు కనీసం. ఎందుకు అది చేయలేదనుకోండి, మనం చనిపోయిన అనంతరం మన భాగాలు అలాగే మిగిలిపోయాయి అనుకోండి, ప్రేతాలు భూతాలు అలా మారుతాయి. అది అంతిమ క్రియ అలా జరగన జరగనంత వరకు మన ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది, మనం ఇంకో దానికి ట్రాన్స్ఫర్ కాదు. అందుకే ఏ జరిగినా జరగకపోయినా అంత్యక్రియలు సరిగ్గా జరగాలంటారు. సో రాముడు స్వయంగా రావణాసురుడికి అంత్యక్రియలు చేశారు, విభీషణుడితో చేయించాడు. అది సంస్కృతి. సో అందుకే మన లక్ష్యం స్పష్టంగా అయినప్పుడు మన వ్యవహారం ఇతరులతో అసఖ్యంగా ఉంటుంది. వాళ్ళు మన వైపు ఎంత ద్వేషం ప్రదర్శించినా మనం వాళ్ళ వైపు సఖ్యత ప్రదర్శిస్తాం. అది మనకి ఎప్పుడు పనికొస్తుంది? ఆ లైన్లో నిలిచిన వాళ్ళ మనం అపహాస్యం అవనవసరం లేదు, అవినా మనం పట్టించుకోం. సహాయం చేయబోతే వాడే నన్ను తిట్టెళ్ళాడు, వీళ్ళంతా నవ్వుతున్నారు. ఎస్, ఆ టైంలో నేను ఎందుకు చేశాను అనిపిస్తుంది. కానీ అది ఎప్పుడు పనికొస్తుంది మనకి? మృత్యు సమయంలో. మృత్యు సమయంలో మనకి పనికొస్తుంది. సో మనం చేసే సహాయం, మనం చేసే కార్యం, ఆధ్యాత్మిక కార్యం కొంతమంది అపహాస్యం చేయొచ్చు. మేము ఒక గ్రామానికి వెళ్ళాం, అక్కడ ఒక డివోటీ, అంటే మా ప్రోగ్రాం ఇంకో గ్రామానికి వచ్చినప్పుడు ఆయన జపం చేస్తున్నారు. ఆయన ఆ గ్రామం వెళ్ళి జపం చేస్తున్నారు, అందరూ అపహాస్యం చేస్తున్నారు, అందరు నవ్వుతున్నారు, నీకు ఏమైందిరా, నువ్వు ఇప్పుడే ముసలోడైపోయావు, అది ఏదే నిన్నో మాట్లాడుతున్నారు. వాడు ఆ స్ట్రెస్ తట్టుకోలేక ఆపేశాడు. మాకు తెలియలేదు, మా దగ్గర వచ్చినప్పుడు చేసేవాడు, కానీ ఇంట్లో చేయట్లేదు. కానీ తర్వాత తెలుసుకుంటే, అమ్మో మాకు మా ఊర్లో అందరూ అపహాస్యం, సరే మీ ఊరికి వెళ్ళి చేద్దామన్నా. అప్పుడు చేస్తే అప్పుడు కొంచెం అందరూ వాళ్ళందరితో చేయించాం, అప్పుడు ఓకే అనిపిస్తుంది. చూడండి, సమాజం ఏం చేస్తుంది? మంచి పని చేయబోతే, ఎస్పెషల్లీ ఆధ్యాత్మిక కార్యం చేయబోతే, ఇప్పుడు ఎందుకు ముసలోడైపోయావా, ఇది చేయాల్సిన వయసా అంటుంటారు, లాగి పడేయాలనుకుంటారు. సో అందుకే మన నుంచి మనం ఒకరిని ఒకరిని ప్రోత్సహించుకోవాలి, మన చైతన్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఇదే పెద్ద రహస్యమైంది. ఇంకా విషయాలు చాలా ఉన్నాయి. నేను ఓన్లీ <clears throat> key లోపల పెట్టాను, ఇంక తీయలేదు. కీ ఇంకా లోపల చాలా చాలా విషయాలు. హరే కృష్ణ. నేను ప్రశ్న.